Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఈరోజు లంచ్ బాక్స్లోకి aloo fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బొగన పెట్టుకొని
Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs.
అది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి.
ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లోకి aloo fry ఎలా చేసుకోవాలో easy గా సింపుల్గా అయిపోతుంది, ఒకసారి చూద్దాం.
ఆయిల్ హీట్ కాగానే
ముందుగా ఒక లగాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి.
కొద్దిగా
ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి.
జీలకర్ర ఆవాలు వేసుకోవాలి.
ఒక ఆనియన్ వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకోవాలి.
అవి ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి.
ఆనియన్ వేగుతున్నప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి.
పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై చేసుకొని
అల్లం ఎల్లిగడ్డ, పసుపు, కొత్తిమీర వేసుకోవాలి.
కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ముందుగానే కట్ చేసి కడిగి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసుకోవాలి.
కడిగి కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు కూడా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుంది, పిల్లలు ఇష్టంగా తింటారు.
12 గంటలకు వచ్చిన నేను.
ఆలుగడ్డలు మంచిగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని.
ఉల్లిగడ్డ మంచిగా వేగిపోతుంది.
వాటర్ కూడా ఏం అవసరం లేదు, మంచిగా వేగిపోయినప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసుకుందాం.
సాల్ట్ వేసి మరి కాసేపు వేయించుకోవాలి. మంచిగా ఆలుగడ్డ ఉడికిపోతుంది,
ఆలుగడ్డ ఆలు మంచిగా వేగిపోయింది.
మాడకుండా ఉంటుంది సాల్ట్ వేసుకుంటే. ఇప్పుడు ఆలు కూడా వేగిపోయింది కదా, కారం
ఇప్పుడు కారం, సరిపడా కారం వేసుకోవాలి.
సరిపడా కారం వేసుకోవాలి.
ఇందాక వేసుకున్నాం కదా, చూసి వేసుకుందాం.
ఉప్పు కొద్దిగా వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
కొంచెమే వేస్తున్నా.
ఉప్పు కారం ఆలు ముక్కలకు మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి.
మూత పెడతాను. కొంచెం ధనియా పొడి వేసుకుంటే బాగుంటుంది.
తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి, 1 స్పూన్.
సిమ్లో పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే వాటర్ లేకుండా మంచిగా ఫ్రై అయిపోయిన aloo fry చాలా బాగుంటుంది.
ధనియా పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పటికే 50% ఉడికిపోయింది. కొంచెం ఉప్పు కారం వేసినాక ఉడికితే సరిపోతుంది.
ఒక 5 మినిట్స్లో సిమ్ మీద పెట్టుకొని
aloo fry ready అయిపోయింది.
ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ఆలు ఉడికిందో లేదో చూద్దాం.
అడుగంటనికి వచ్చింది కదా, ఉడికిపోయింది.
సూపర్ టేస్ట్గా ఉంది.
వాటర్ లేకుండా ఆలూ ఫ్రై చాలా బాగుంటుంది.
మంచిగా ఉడికిపోయింది ఆలుగడ్డ కూడా.
టేస్ట్ కూడా చపాతీ కానీ అన్నం కానీ పిల్లలు ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు.
కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, వన్ విజిల్ పెడితే అయిపోతుంది.
వీడియో అయితే ఇంతే.
కానీ ఇలా చేస్తే బాగుంటుంది.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కుక్కర్లో చేసినప్పుడు మరొకసారి చూపిస్తా, తొందరగా అయిపోతుంది.
Thank you for watching.
ఇప్పుడైతే వీడియో ఇంతే ఇంతే.
నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది, bell icon on చేసుకోండి.
Thank you for watching.